హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు. అలాగే బ్రహ్మర్షి తడవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మవిద్వర్షి రాజలక్ష్మమ్మకు కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ఈరోజు మనము తులసి ధళం టూ నుంచి సూక్ష్మంలో మోక్షం. మనిషి ఒకటి కాదు, రెండు. అవి దేహం, దేహి. ఒకటి స్థూలం, రెండవది సూక్ష్మం. స్థూలం ప్రకృతిమయం, సూక్ష్మం పురుషమయం. ఈ ప్రకృతి పురుషుల కలయికే జీవుడు. కనుక జీవుడు ద్వైతం అజ్ఞానమే. జీవుడంటే మనిషి, మానవుడు అంటే ఈ శరీరంలో ఉన్నది జీవుడు. మనము ఆత్మ జీవేశ్వరుడు అని తెలుసుకోవాలి అంటే ఈ స్థూలం, ఈ శరీరం, ఈ స్థూలంకి ఏమి కావాలి? కామం, భోగం ఉంటాయి. మనకి కామం కోరికలు ఉంటాయి, భోగం అంటే సుఖంగా జీవించాలి, సుఖపడాలి అనే కోరిక ఉంటుంది. సూక్ష్మంలో ఏముంటుంది? మోక్షం ఉంటుంది. సూక్ష్మంలో మోక్షం ఉంటుంది. అంటే ఆత్మ. ఆత్మ పదార్థం అంటే దేహి. ఈ దేహము, దేహి అని రెండు ఉన్నాయన్నమాట. ఈ దేహికి భోగం కావాలి, కామం అంటే కోరికలు కావాలి. కానీ మన దేహికి మాత్రం మోక్షమే కావాలి. కేవలం స్థూలాన్ని దృష్టిలో పెట్టుకుంటే కామం, భోగం అన్నవి అప్పుడప్పుడు మాత్రమే లభిస్తాయి. కానీ సూక్ష్మాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఈ కామం, భోగం అన్నవి శాశ్వతంగా ఉంటాయి. మోక్షాన్ని సంపాదించుకున్న వారికే ఇహలోక భోగాలు నిజంగా సంపూర్ణంగా ప్రాప్తిస్తాయి. ఇక్కడ మనం గమనిస్తే, మనం ఎప్పుడైతే దేహి అంటే నేను ఆత్మని అని ఎప్పుడూ గుర్తుపెట్టుకొని మనము దృష్టిలో ఉంటు ఉంచుకొని ఎప్పుడు మనము ఆత్మలం అంటే ఆత్మ దృష్టితో మనం ఉండాలి. నేను శరీరాన్ని అని అలా ఎప్పుడు అనుకోకుండా ఆ పరమాత్మ ధ్యానం ధ్యానంతో ఉంటే ఎప్పుడు ఈ ఇహ లోకంలో ఉండే భోగాలు కూడా మనకు సంప్రా సంప్రాప్తిస్తాయి. కానీ శరీరం, కోరికలు, ఇది అది అంటే ఎప్పుడు కూడా మనకి ఆ ఇహలోకము భోగం అందది, పరలోక భోగాలు కూడా మనకు సంపూర్ణంగా ప్రాప్తించయు. కనుక జీవుడి యొక్క మొత్తం సంక్షేమం ఎందులో ఉంది అంటే ఈ జీవుడు ఒకటిగా ఉన్నా రెండు అని తెలుసుకోవాలి.
మనకి శంకరాచార్యులు ఇప్పుడు అద్వైతం, ద్వైతం కాదు అద్వైతం అని చెప్తుంటారు. అలా మనం ఒకటి కాదు రెండు కూడా కలిపి ఆ జీవుడే జీవేశ్వరుడు అని తెలుసుకోవాలి. అంటే స్థూలం సూక్ష్మాల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఇదంతా తెలుసుకోవాలంటే ఏం చేయాలి మరి అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా, అంటే ఆనాపానసతి ధ్యానం ద్వారానే తెలుసుకోగలం. కానీ ఇక దేని ద్వారా మనము తెలుసుకోలేము అని మనకు పితామహ పత్రిజీ మనకు ఈ అందించడం జరిగింది. అందుకే గొప్పనైనది ఈ ధ్యానం. ఈ ధ్యానం వల్ల మనము సూక్ష్మమైన మోక్షాన్ని పొందగలుగుతాం. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ ధ్యాన సాధనని తప్పకుండా చేస్తూ ఉండాలి అని మనకు గురుగారు అందించ అందించడం జరిగింది. Thank you. ఇంకో వీడియో.